Nandyal jilla S P Adiraj Singh Rana I P S Nandyal పట్టణ కేంద్రంలోని తాలూకా యూపీఎస్ పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా స్టేషన్ పరిసరాలు పరిశీలించి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్ నందుగల లాకప్ గదులు, రికార్డులు, సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. స్టేషన్లోని వివిధ రికార్డులను పరిశీలించి పెండింగ్ కేసుల వివరాలు అడిగి తెలుసుకుని కేసుల దర్యాప్తులో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి తొందరగా ముగించి ఛార్జ్షీట్ కోర్టు నందు దాఖలు చేయాలని ఆదేశించారు. స్టేషన్ రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలని ఆదేశించారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలలో సీసీ కెమెరాల ఏర్పాటు ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రజలకు అవగాహన కల్పించాలని, వీలైనంత తక్కువ సమయంలో ఎక్కువ సీసీ కెమెరాలను అమర్చుకునేలా చర్యలు తీసుకోవాలని అన్నారు.